Hi friends, అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీకు దసరా పండుగ సందర్భంగా మీ అందరికీ ఒక మంచి శారీస్ చూపించాలి అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. అది కూడా ఏంటంటే టుడే మన కాన్సెప్ట్ వచ్చి అహింస పట్టు గురించి. మన టుడే కాన్సెప్ట్ యాక్చువల్లీ అహింస పట్టు అంటే ఏంటి? అహింస పట్టు అంటే మన గాంధీ గారు ముందుకు తీసుకొచ్చింది అహింస మార్గం అనేది ఎలా అంటారో, సో then ఆ పట్టు వాల్యూ కూడా దాని ద్వారానే వచ్చింది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ ఇది చూశారు కదా, దస్లీ పురుగుతోటి ఇది మధ్య ఆకును తినేసి వచ్చిన గూడు ఇది. దీంట్లో ఆల్రెడీ ఒక పురుగు ఉంటుంది. ఇది ఫలదీకరణం చెంది ఇది పురుగు మళ్ళీ సీతకొక చిలుకగా మారి బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఇది ఇట్లా పగలగొట్టుకొని దీంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. చూసారు కదా గైస్, దీంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీంతో మనము పట్టు తీసినప్పుడు దారం అనేది తెగకుండా ఫుల్గా వస్తుంది. అదే మీరు ఈ దాంట్లో గూళ్ళో చూసినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో నుంచి పురుగు బయటికి వెళ్ళినప్పుడు ఆ దారం అనేది కట్ అవుతూ వస్తుంది. కట్ అవుతూ వచ్చినప్పుడు చేసేదే మన ఈ అహింస వస్త్రాలు. ఈ వస్త్రాలు చాలా టైప్స్ ఉంటాయి. దీన్ని మనం చాలా విధాలుగా వాడుకోవచ్చు. మెయిన్ మీకు చెప్తాను ఇంకొకటి, టస్సర్ సంబంధించిన శారీస్. న్యాచురల్గా ఇప్పుడు దీంట్లో ఎలాంటి లేదు. దీంతో న్యాచురల్గా తీసినప్పుడు ఏమైందంటే పట్టు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన దాంతో మనం దేమేమి తయారు చేస్తారు. దీంతో మనోళ్ళు షర్ట్స్ కొట్టుకోవడం కానీ, లేకపోతే లేడీస్ పంజాబీ డ్రెస్ వేసుకొని ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకొని చేసుకోవచ్చు, వాడుకోవచ్చు ఆ విధంగా. అంతేకాకుండా శారీస్ ఇదే కదండి శ్రీనివాస్ గారు, న్యాచురల్ ఇవే కదా, ఇవే కదా.
ఇవన్నీ దాంతో చేసినాయి.
ఇది న్యాచురల్గా పట్టుతోటి తయారు చేసినాయి ఈ శారీస్. ఈ శారీస్ న్యాచురల్గానే ఎందుకంటున్నానంటే దీంట్లో వాడే ప్రతి కలర్, దానిమ్మ రసం దగ్గర నుంచి కానీ ఆకుల దగ్గర నుంచి కానీ ఏదైనా చూశారు కదా, ఇది ప్రతి ఒక్కటి కలర్ కూడా అన్ని పూలతోటి కానీ లేకపోతే ఆకులతోటి కానీ లేకపోతే ఇంకా రకాల న్యాచురల్గా దొరికే రకాల కలర్లతోటి తయారు చేసిన శారీ ఇది. దాని తర్వాత కలర్లు, మనము కలర్ విషయంలోకి వెళ్తే మనం కలరింగ్ అనేది ఇలా చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్లతోటి మీరు చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీంట్లో చాలామంది ఇదే శారీస్లలో అహింస పట్టుతోటి ఇట్లా బార్డర్ లేపిస్తారు. చూసారు కదా ఈ బార్డర్స్, అహింస పట్టుతోటి ఈ బార్డర్లు అంటే మీకు నచ్చే విధంగా. చాలామందికి శారీస్లో ఫేమస్గా ఉండే వాళ్ళు ఏంటంటే ఈ అహింస బార్డర్లు కావాలి అనుకుంటారు, శారీలు అక్కడక్కడ కావాలి అని అనుకుంటారు. వాళ్ళ కోసం కూడా సార్ తయారయ్యడానికి రెడీగా ఉన్నారు శ్రీనివాస్ గారు. అండ్ వన్ మోర్ థింగ్, మీరు శారీస్లలో లైన్స్ చూస్తున్నారు కదా, ఈ లైన్స్ వస్తున్నాయి కదా, ఈ లైన్స్ ఈ శారీ మొత్తం ఇట్లా టోటల్ లైన్స్ కావాలన్నా చేసిస్తారు, లైన్స్లో గ్యాప్ కావాలన్నా మీకు బాక్స్ టైప్ వస్తే ఆ బాక్స్ టైప్ అయినా ఎనీథింగ్ మీరు ఏదైనా కావాలి అని అనుకుంటే 1 మంత్ ముందు, ఓకే గైస్, 1 మంత్ ముందు మీరు ఆర్డర్ ఇచ్చినట్టయితే మీకు తగ్గట్టుగా తయారు చేసిస్తారు. మ్యారేజెస్కి అయితే కూడా అంతే, same pure yellow colour saris ముందు ఆర్డర్ ఇచ్చుకోండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కానీ మీకు తయారు చేసి ఇస్తారు. టైం టు టైం ఇవ్వడం వల్ల వాళ్ళ బాధ్యత. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఈ పట్టులో ఏంటిదంటే ఈ పట్టు వస్త్రాలు మీరు ఎందుకు తీసుకోవాలని అంటున్నా అంటే ఎక్కువ కాలం మన్నుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, దీన్ని వాష్ చేస్తూ ఉంటే ఇది లైటింగ్ ఇస్తూ ఉంటుంది, ఇంకా మోర్ షైనింగ్ వస్తూ ఉంటాయి మీకు. షర్ట్స్ కానీ లేకపోతే శారీస్ కానీ లైట్ వెయిట్ ఉంటాయి, ప్లస్ ఎక్కువ కాలం మన్నుతుంది. అందుకే దీనికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందరు చాలామంది అడుగుతారు ఎందుకు ఇంత కాస్ట్ ఎక్కువ అని. ఈ కాయ గవర్నమెంట్ దగ్గర నుంచి వీళ్ళు కొంటారు, ఈ కాయను అనేది కొంటారు. కొన్న తర్వాత కరెంట్ షాక్ ఇచ్చి దీంట్లో దాన్ని పురుగుని చంపేస్తారు. చంపేసిన తర్వాత దీంట్లో నుండి తీస్తారు వీళ్ళు. తీసి ఈ శారీ అయ్యేదాకా వచ్చే ప్రాసెస్ ఉంటుంది చూసినావా, ఆ కష్టానికి వీళ్ళు ఓన్లీ 10% యా 15% మాత్రమే వీళ్ళు పెట్టే వాల్యుయేషన్లో కలుపుతారు. అర్థమైందా గాయస్? సో then ఇవి ఉడకబెట్టిన తర్వాత ఇట్లా ఒక్కొక్క దారంతో ఇట్లా ఇలా తీస్తారు. అట్లా వచ్చిన ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన ఈ శారీస్ ఇవి. దీంట్లో అంతేకాకుండా టస్సర్ పట్టు అంటే ఏంటంటే డస్లీ పురుగు దగ్గర నుంచి టస్సర్ శారీస్ అనేటివి అవుతాయి, అంతే కదా.
వచ్చా.
పురుగు ఆ కాయను టస్సర్ శారీస్. ఖాదీ అంటే మనము హ్యాండిలూమ్ కాబట్టి ఖాదీ అంటారు, రైట్? ఓకే కదా అది. సో then దీంట్లో ఈ వస్త్రాలు, ఈ పట్టుతోటి ఎన్ని వస్త్రాలు తయారు చేస్తారు. ఒకటి ఏంటంటే మనము షర్ట్ క్లాత్ కానీ, లేకపోతే అహింస మనము ఖద్దరు బట్టలు అంటే ఏవి పైజామాలు, లేకపోతే పంజాబ్ డ్రెస్లు, లేకపోతే పెద్దవాళ్ళు వేసుకునే షర్ట్స్ కానీ ఏవైనా దీంతో తయారు చేసుకోవచ్చు. దాని తర్వాత మనము ఈ శాల్వాలు, ఇదే అహింసతోటి శాల్వాలు కూడా ఉంటాయి. అంటే ఫేమస్, ఎందుకంటే చాలామందికి అవార్డు ఫంక్షన్స్లో కానీ లేకపోతే రాజకీయ నాయకులు ఎవరైనా వచ్చి విజిట్ చేసినప్పుడు కానీ ఇవి వాళ్ళకి వేస్తూ ఉంటారు. అండ్ వన్ మోర్ థింగ్, మన రాష్ట్ర గవర్నర్ అయిన తమిళసై కూడా ఇక్కడి నుంచే వస్త్రాలు వెళ్తాయి. అంతేకాకుండా మన కాళేశ్వరంలో కానీ అనేక దేవాలయాల్లో పురాతన అనాది కాలం నుంచి దేవాలయంలో దేవుళ్ళకి వస్త్రాలను సమర్పిస్తూ ఉంటారు. ఆ ఆచారం కూడా ఇక్కడ నుంచి ఉంది. కాకతీయుల కాలం నుంచి అయితే మహాగా ఉండొచ్చు మేబీ
కాకతీయులు కాదు, మన గోల్కొండ నవాబుకు మన పెద్దవాళ్ళు చెప్పేది, గోల్కొండ నవాబు గారికి ఈ మోదక పువ్వు ఉన్నది చూడండి, ఇది ఈ మోదక పువ్వు తెచ్చి అంచలకు పెట్టి రుమాలు నేసి ఇచ్చేదట.
ముందు నుంచి.
మా నాన్న చెప్పేది గోల్కొండ నవాబు గారికి.
Okay okay.
అది పూర్వం నుంచి ఉన్నది, ఇది అలా మాకు కొత్తగా వచ్చింది కాదు. పూర్వం మా తాతలు ముత్తాతల నుంచి వచ్చే పని ఇది మాకు.
Yes yes. చూశారు కదా మీరు, నాకు తెలిసి మీకు మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను ఈ అహింస పట్టు గురించి. మీకు ఇంకేమైనా ఈ పట్టు గురించి ఏమైనా వీడియోస్ తెలియాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంకా నా ఫుల్ వీడియోలు ఉంటాయి, 2 వీడియోస్, పార్ట్ 2 1 ఉంటుంది, 2 ఉంటుంది. మీరు దాంట్లో టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి అది కూడా చూసే ప్రయత్నం చేయండి. మీకు ఇంకా వేరే ఏమైనా శారీస్ కూడా అంటే చాలా అవైలబిలిటీలో ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. సో then అంతేకాకుండా న్యాచురల్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి, రెడ్ కలర్ ఇట్లాంటి చాలా కలర్స్ వస్తుంది గాయస్. మీరు ఈ ఫెస్టివల్లో దసరా సందర్భంగా ప్రతి ఒక్కరూ మహిళలు అందంగా కనిపించాలి అని అనుకుంటే పక్కా పట్టు శారీస్కి ప్రిఫర్ చేయండి. రేటు గురించి కాదు, it's valuable worth అనమాట. అంటే మీరు పెట్టే పైసకి విలువ గల మా శారీస్ అయినా బట్టలైనా ఇవి మన తెలంగాణలో మోస్ట్ ఫేమస్ చరిత్రాత్మక ఉన్న చరిత్ర కలిగిన బట్టలు ఇవి. కాబట్టి మిస్ చేసుకోకండి గాయస్. మురికి తుమ్మ బెరడుతోటి ఉడకబెట్టి తయారు చేసి వచ్చిన కలర్ తోటి నేసిన పట్టు శారీ ఇది. చూశారు కదా, దీన్నే అంటారు న్యాచురల్ శారీ అని. దీంట్లో మీరు లైన్స్ చూశారు కదా, ఈ లైన్స్ వచ్చాయి కదా, ఈ లైన్స్ మీరు శారీ తయారు చేసేటప్పుడు ఒకవేళ మీరు ముందు ఆర్డర్ ఇస్తే ఏ విధంగా ఈ లైన్స్ రావాలి, లేకపోతే ఇంకే విధంగా రావాలి, ఏమేం కలర్స్ రావాలి న్యాచురల్లో మీరు చెప్తే అదే విధంగా చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తారు. ఓకే,
ఇది శారీ అండి, చూడండి. ఇది శారీ బాడీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. మీకు ఎట్లా అంటే ఇది 45 ఇంచెస్ వస్తుంది. ఈ 45 ఇంచెస్ మీకు ఎంత కావాలంటే అన్ని ఇంచెస్ మేము పెట్టగలుగుతాం. మీకు ఏ కలర్ అయినా అంటే లైన్స్ లాగా ఇట్లా లైన్స్ వస్తాయి చూడండి. ఈ శారీ చూడండి, ఇట్లా లైన్స్ మీకు ఏ మోడల్లో అంటే ఇట్లా లైన్స్ వస్తాయి. బార్డర్ ఏ కలర్ అయినా కలర్ కాంబినేషన్ చెప్పినా కానీ మేము చేయిస్తాం. ఇది బ్లౌజ్ ఇట్లానే వస్తాయి, మొత్తం లైన్స్ వస్తాయి. శారీ అనేది ఇట్లా 2 బార్డర్స్ వస్తాయి. ఇటు సైడ్ ఒక బార్డర్, ఇది ఒక బార్డర్ వస్తుంది. మనకు 2 కలర్స్ కనిపిస్తాయి, షైనింగ్ వస్తుంది శారీ. అంటే ఇట్లా షైనింగ్ కనిపిస్తుంది చూడండి, 2 కలర్స్ కనిపిస్తాయి మనకు. ఇట్లా 2 బార్డర్స్ మనం ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక చెప్పినా మేము చేసిస్తాం. ఇట్లా మీకు ఎలా అంటే ప్లెయిన్ శారీస్ కావాలంటే ప్లెయిన్ వస్తాయి, చెక్స్ అంటే చెక్స్, ఎన్ని చెక్స్, ఎంత పెద్దగా చిన్నగా అని, ఇంకా కలర్ కాంబినేషన్ మీరు ఏది చెప్పినా అది చేసిస్తాం మేము.
కావాలి అంటే మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. దాంట్లో మీరు ఫోన్ చేసి మాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కానీ మేము మీకు ఫొటోస్ పెడతాము. ఇట్లా వస్తాయి అన్నీ.
కలర్స్ కూడా మీకు నచ్చిన కలర్స్
మీకు నచ్చిన కలర్స్, మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలి, ఏది కావాలి మీరు మాకు చెప్పినా మాకు పంపించినా కానీ మేము చేసిస్తాం. మీకు అంటే అహింస దారం ఉంది కదా, ఆ అహింస దారంలో మీకు బ్లౌజు ఇట్లా కావాలి, మాకు కొంగులో ఇట్లా డిజైన్గా అహింస దారం రావాలి అంటే మేము చేసిస్తాం. కోటకొమ్మ శారీ అని చెప్పినాను చూడు లాస్ట్ టైం, అది అట్లా మీకు చేసిస్తాం. బ్లౌజ్లో ఇది అహింస క్లాత్ కావాలి మాకు, అదే ఉండాలి అంటే అది కూడా చేసిస్తాం. మీకు ఏ రకంగా అంటే ఆ రకంగా చేసిస్తాం మేము.
అంతేకాకుండా మళ్ళీ మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.